కల నిద్ర లేదా అజ్ఞానం లేదా అహంకారం లేదా జీవభావం వలన జననంతో మొదలైంది కల, మరణంతో ముగుస్తుంది కల. మరలా జననం వరకు నిస్సహాయ మెలకువ. ముందు జననం తర్వాత ఇక కలలో పడను అని బీరాలు. మరలా పైచక్రం పునరావృతి. మెలకువ లేదా జ్ఞానం లేదా నిరహంకారం లేదా ఆత్మభావం వలన జననంతో మొదలైన కల జ్ఞానంతో జీవించి ఉండగానే ముగుస్తుంది కల. జనన మరణరహిత శాశ్వత మెలకువ, సచిదానంద ప్రాప్తి. లోతుగా విశ్లేషిస్తే మెలకువ వచ్చే వరకు కల కూడా పరమసత్యంగా అనిపించి మమేకమైపోతాం. అది అసత్యమైనా దానికున్న శక్తి అంత. అదే మాయ యొక్క శక్తి. శక్తియే మాయ. నిద్రలో కల యొక్క శక్తికి నిస్సహాయంగా మనం కష్టసుఖాలు అనుభవించాల్సిందే. అదే రీతిన మనుషులు నిస్సహాయంగా కష్టసుఖాలు జీవితంలో అనుభవిస్తున్న దౌర్భాగ్యం ఏ విధంగా అంటే, వేటగాని వేణునాదం విని వలలో చిక్కిన జింక వలె, ఆడ ఏనుగు స్పర్శ కోరి వేటగాడు పన్నిన గోతిలో పడే మగ ఏనుగు వలె, దీపం యొక్క వెలుగుకు ఆకర్షణతో అందులో పడి మరణించే మిడతవలె, జాలరివాని గాలానికున్న ఎరను తినబోయి గాలానికి చిక్కిన చేపవలె, పువ్వులోని మకరందాన్ని త్రాగబోయి పువ్వులో చిక్కుకుపోయిన తేనెటీగ వలె. ఇన్నెందుకు, కలను నిజమనుకుని బ్రతుకుతున్న మనుషుల యొక్క ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని వారిని అనుక్షణం కష్ట నష్టాల ఊబిలోకి పడేస్తున్న కల యొక్క మాయాశక్తి అని గ్రహిస్తే అప్పుడు కదా ఈ కలలోంచి బయటపడే దారేది అని విలవిల్లాడేది. జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం సాధించాలనే ఎరుక కలిగేది. సాధన వైపు అడుగుపడి కలలోంచి బయటపడి, అంటే అజ్ఞానం నుంచి జ్ఞాన అనుభవం వైపు ప్రయాణం చేసేది.
ఎంతసేపు ఈ నిద్ర, ఈ కలలు, ఈ నిస్సహాయ కష్టసుఖ అనుభవాలు? ఎప్పుడు అసత్తు నుండి సత్తు వైపుకు, తమస్సు నుండి జ్యోతి వైపుకు, మృత్యువు నుండి అమృతత్వం వైపుకు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.